Hello friends, welcome back to our channel DHEERU'S KITCHEN & VLOGS. ఇవాళ చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీకు చూపించేస్తాను చూడండి. మనము చాలాసార్లు చాలా రకాల రెసిపీలను ట్రై చేస్తూ ఉంటాము, కానీ అందులో ఎన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసినా ఒక్కొక్కటి మనకు టేస్టీగా అనిపించదు. కానీ ఇందులో చాలా సింపుల్గా ఏదో ఒక 2-3 ఇంగ్రీడియంట్స్తోనే మీకు చాలా సింపుల్ బ్రేక్ఫాస్ట్ని అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా బాగా నచ్చుతుంది కూడా, మీరు కూడా ట్రై చేస్తారు. దానికోసం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకుని ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి. బాగా అంటే బాగా మగ్గాలి, ఒక 80% వరకు. తర్వాత మీ స్పైసీని బట్టి ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని పచ్చిమిర్చి కూడా అందులో ఫ్రై అయ్యే విధంగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. అంతా కూడా ఉల్లిపాయలు అనేవి కాస్త మగ్గితేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి మగ్గనివ్వాలి.
ఇప్పుడు అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. మనము రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీలు ఉంటాయి కదండి, ఇడ్లీలను రెడీగా తీసుకోండి. మార్నింగ్ చేసినవి కానీ లేదా ఈవినింగ్ తినాలనిపిస్తే కానీ, ఒక్కోసారి మనకు ఇడ్లీలో చట్నీతో సాంబార్తో తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా చేసుకున్న చాలా బాగుంటుంది. వాటిని ఇలా విడివిడిగా చేసుకోండి. మీరు ఎన్ని ఇడ్లీలు కావాలిస్తే అన్ని చేసుకోండి. ఒక్కరికైతే మనకు 4-5 ఇడ్లీలు అయితే ఈ ఉప్మా అనేది చాలా బాగుంటుంది, ఒకరికి సరిపోతుంది. ఇలా అంతా ప్రెస్ చేసుకోండి పొడి పొడిగా. లేదంటే మీరు చిన్న చిన్న పీసెస్లా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇందులో కారపొడిని కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్ అండి. పచ్చిమిర్చి ఇష్టపడే వాళ్ళు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మగ్గిన ఉల్లిపాయల పచ్చిమిర్చిలో మనము పొడి చేసి పెట్టుకున్న ఇడ్లీలను పూర్తిగా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మంటను సిమ్లోనే ఉంచండి, ఎందుకంటే ఇడ్లీ అనేది ఉడికిన ఇడ్లీ కాబట్టి మనము ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టాల్సిన అవసరం లేదు. చివరిగా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ నేనైతే చాలాసార్లు ట్రై చేస్తాను. నాకు ఇడ్లీ ఒక్కొక్కసారి తినాలనిపించినప్పుడు ఇలా ఉప్మాలాగా చేసుకొని తినేస్తాను, చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మనము రెడీగా సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఇడ్లీ ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టపడేవారు లెమన్ని కూడా పిండుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.